శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మీన రాశి వారికి 1 మార్చ్ నుంచి 15th March వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి చూసుకొని ఈ రాశి ఫలాలు కనుక తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంటది అని. అలాగే ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టండి. Because ఎందుకంటే రాబోయే రోజుల్లో మేము ఏవైతే కొత్త కొత్త వీడియోలు చేస్తుంటామో మీన రాశి ఫలాలు, మీన రాశి వారు చేయాల్సిన పరిహారాలు, కొన్ని ముఖ్యమైన విషయాలు ఎప్పుడు మీరు అతి జాగ్రత్తగా ఉండాలి. కొన్ని ముఖ్యమైన విషయాలు మనం చెప్తుంటాం ఛానల్ లోపల, అవి మీరు చాలా ఈజీగా తొందరగా చూడగలుగుతారు. వీడియో సంక్షిప్తంగా చెప్పబోతున్నాను. Because ఎందుకంటే 15th రోజు అని రాశాను ఇక్కడ, కానీ ఇందులో 5 రోజులు అయిపోయాయి. 5 రోజులు అయిపోయి ఇంకా 10 రోజుల వరకు ఉండబోతుంది. కానీ ఆ 10 రోజులు కూడా గ్రహాల ప్రభావం ఉంటుంది, దాని మీరు తెలుసుకోండి. చూసుకున్నట్లయితే మీన రాశికి ప్రెసెంట్ మీ రాశి లోపల 3 గ్రహాల గోచరం అయితే నడుస్తుంది. ఒకటి శుక్రుడు, రాహు, ఇంకోటి బుధుడు. రాశి నుంచి ద్వాదశం లోపల సూర్యుడు, అదే రకంగా శనిదేవుడు ఉండడం వల్ల ఇది ప్రత్యేకంగా మీకు ఇబ్బంది ఎక్కడ చేస్తుంది తెలుసా? మీన రాశి వారికి ప్రెసెంట్ ఆత్మవిశ్వాసం లోపల చాలా చాలా తగ్గిపోయింది. ఆత్మవిశ్వాసం, దాన్ని మనం సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటుంటాం. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? ప్రెసెంట్ మీన రాశి వారికి మోక్ష త్రికోణ స్థానం లోపల గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. మోక్ష త్రికోణ స్థానం లోపల గ్రహాలు ఎక్కువ సంబంధం కలిగి ఉండడం వల్ల మన పట్ల మనకంత విశ్వాసం కలిసి రాదు, విశ్వాసం అంతా కనిపించట్లేదు. ఏది చేయాలన్నా అంత నిరుత్సాహంగా అనిపిస్తుంది. మనసు లోపల ఏదో చేద్దామని అయితే ఉంది, కానీ ఏ పని చేసినా సరిగ్గా వర్కౌట్ అవ్వట్లేదు, ముందుకు అస్సలు వెళ్ళట్లేదు. అందులో రాశిలో కనుక చూసుకున్నైతే శుక్రుడు ఉన్నాడు, అష్టమాధిపతి అయి రాశిలో ఉచ్చ రాశిలో ఉండడం వల్ల వ్యక్తిత్వం లోపల అంటే మైండ్ లోపల రకరకాల ఆలోచనలు వస్తున్నాయి. భవిష్యత్తు గురించి ఆలోచిస్తే భయం వేస్తుంది. ఏదో ఒకటి పెద్దది చేయాలైతే ఉంది, కానీ ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అని ఎవరిని సహకారం తీసుకోవాలి కన్ఫ్యూజన్లో ఉన్నారు. తెలియని ఒక రకమైన ఆందోళనలో ఉన్నారు. అండ్ దాంతోపాటు ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు, నిద్ర కూడా సరిగ్గా ఈ మధ్యలో అస్సలు ఉండట్లేదు. ఇది ప్రెజెంట్ మీన రాశి వారికి జరుగుతుంది. అని హాస్పిటల్లో కూడా కొద్ది ఖర్చులు జరిగాయి, కొన్ని చోటు ట్రావెలింగ్ కూడా జరిగింది. ఒక విషయం తెలుసుకోండి, మీన రాశి వారికి జరిగింది ఏంటంటే మీ రాశాధిపతి తృతీయ స్థానంలో ఉండడం వల్ల ఇది ఓకే, పర్వాలేదు. ఇది మీరు కొన్ని కొత్త కొత్త విషయాలు నేర్చుకుంటున్నారు, కొత్త నేర్చుకోవడం ముందుకు వెళ్తున్నారు. స్పిరిచువల్ కావచ్చు, వ్యక్తిగత డెవలప్మెంట్ కావచ్చు, అవి జరుగుతున్నాయి. ఫిజికల్గా చాలా అవుతున్నాయి. కానీ మెంటల్లీ మానసికంగా మీరు అంత వృద్ధి చెందట్లేదు, మానసికంగా మీరు అంత శాంతంగా అయితే ఉండట్లేదు. మనసులో ఒక రకమైన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అయితే ప్రెజెంట్ కనబడుతుంది. భవిష్యత్తు గురించి కొన్ని కొన్నిసార్లు ఆలోచిస్తే అసలు నిజంగా ఇలా ముందుకు అవుద్దా, లేకపోతే ఇలానే ఉండిపోతామా అని కాస్త భయం అయితే ఉండబోతుంది. అండ్ దాంతోపాటు చతుర్థ స్థానంలో కుజుడు ఉండడం వల్ల కాస్త ఫ్యామిలీ లోపల అనవసరమైన తగులు అవుతున్నాయి. ఫ్యామిలీ లోపల అనవసరమైన తగులు అవుతున్నాయి. కానీ కార్యక్షేత్రం లోపల దీని ప్రభావం పాజిటివ్గా ఉంది. ఒకటి తెలుసుకోండి, కార్యక్షేత్రాల లోపల దీని ప్రభావం పాజిటివ్గా ఉంది. కాబట్టి మీరు జాబ్ చేసే చోటు మీరు తొందరపాటు చేయకండి, అది ఆటోమేటిక్గా బాగానే అవుతుంది. మీరు అందులో ఏదైనా చేద్దామని చూస్తే సరిగా అవ్వదు. మీరు అందులో ఏదైనా చేద్దామని చూస్తే సరిగా అవ్వదు. ఇంకొకటి తెలుసుకోండి, ద్వాదశాధిపతి షష్టాధిపతి ద్వాదశ స్థానంలోనే ఉండడం వల్ల కాస్త లోన్ తీసుకున్నట్లయితే ఈ టైం లోపల ఈ 15 రోజుల్లో అంటే 15th వరకు లోన్ అస్సలు తీసుకోకండి. లోన్ రాదు కూడా, ఒకవేళ వచ్చినా కూడా మీరు తీసుకున్నట్లయితే లాస్ అవుతారు. ఆఫ్టర్ 15th తర్వాత సూర్యుడు మీ రాశిలో వచ్చిన తర్వాత మీరు లోన్ కోసం ప్రయత్నించినట్లయితే తప్పకుండా వస్తుంది. అప్పుడు మీరు తీసుకోండి లోన్, తప్పకుండా మీది అయితే తీరుద్ది మీరు ఏదైనా లోన్ కోసం ప్రయత్నిస్తున్నట్లయితే. అండ్ ఇంకోటి కాస్త హెల్త్ పట్ల చాలా ఫోకస్గా ఉండండి. అండ్ ఎక్కువగా ఈ పీరియడ్ లోపల ఆయుర్వేదాన్ని ఎక్కువగా ఉపయోగించండి. ఆయుర్వేదాన్ని ఎక్కువగా ఉపయోగించండి. హెల్త్కి సంబంధించిన సమస్యల నుంచి బాగుంటుంది. అండ్ ఇంకో మాట చెప్పాలంటే శుక్రుడు రాశిలో ఉండడం వల్ల, తృతీయాధిపతి రాశిలో ఉండడం వల్ల, తృతీయాధిపతి అదే రకంగా రాశాధిపతి పరివర్తన యోగం ఉండడం వల్ల ఇది వ్యక్తిగత స్కిల్స్ డెవలప్మెంట్ చాలా చేస్తుంది. కొత్త కొత్త విషయాల పట్ల ఆసక్తి ఎక్కువ పెరుగుతుంది. కొత్త కొత్త విషయాలు కొద్దిగా నేర్చుకోవడం అని ఆసక్తి ఏదైతే ఉంటుందో కోరిక అది పెరుగుతుంది. అది మీకోసం బాగానే ఉంటుంది. కేవలం ఏంటంటే మీరు బిజీగా ఉండండి, ఖాళీగా అస్సలు ఉండకండి. ఖాళీగా మీరు అస్సలు ఉండకండి. అని మీన రాశి వారు ఎవరైనా రాజకీయ క్షేత్రాల్లో కనుక ఉన్నట్లయితే బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండండి. మనసులో ఉన్న మాట అస్సలు బయట చెప్పకండి. ఒకవేళ చెప్పాలని అనుకున్నట్లయితే నోట్స్ రాసి పెట్టుకొని చదువు చెప్పండి. డైరెక్ట్గా మీరు ఫ్లో ఏదైనా చెప్పినట్లయితే ఆ ఫ్లో డిస్కనెక్ట్ అవుద్ది. మీరు ఏదో చెప్పాలని అనుకుంటారు, క్షమించండి నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు గ్రహాలతో పాటు దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మేట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి అంటే. జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది.
మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. ఏదో చెప్పేస్తారు, తర్వాత అది వేరే ఏదోనా అర్థమవుతుంటది. కాబట్టి మీరు చెప్పేటప్పుడు కాస్త కేర్ఫుల్గా జాగ్రత్తగా ఉండి మీరు చెప్పడానికి ప్రయత్నించండి, బాగుంటారు. మీన రాశి వరకు ఒక మాట చెప్తున్నా, మీకు చిన్న మాట కాబట్టి శాటర్న్ ఆల్రెడీ మీ రాశిలో ఉన్న ఫలితాలు ఇవ్వడం మొదలు పెట్టాడు. అందుకే మీన రాశి వారు ప్రెజెంట్ ఏ ఒక్క పని అనుకున్నది అస్సలు అవ్వట్లేదు, తెలుసుకోండి. ఇది నిజంగా అవుతుందా అవ్వట్లేదా అది మీకే తెలుసు. వ్యక్తిత్వం లోపల శాటర్న్ రావడం వల్ల కాస్త బద్ధకం కూడా ఎక్కువ పెరిగింది, టెన్షన్ కూడా ఎక్కువ పెరిగింది, తామసికమైన ప్రభావం అయితే మొదలవుతుంది. అపోజిట్ జెండర్ పట్ల కాస్త ఆసక్తి ఆకర్షణ ఉంటది, అది బీ కేర్ఫుల్. ప్రత్యేకంగా ఆడవాళ్ళు అని వయసులో ఉన్న అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో, యూత్ కుమారులు ఎవరైతే ఉన్నారో అది కాస్త చరిత్రను చాలా జాగ్రత్తగా కాపాడుకోవడానికి మీరు ప్రయత్నించండి. ప్రతిరోజు శివుడికి పంచామృత అభిషేకం చేయండి. అదే రకంగా సిద్ధ కుంజికా స్తోత్రాన్ని తప్పకుండా చదవండి. రాత్రిపూట కాలభైరవాష్టక స్తోత్రాన్ని 5 సార్లు తప్పకుండా చదవండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.